Praise the Lord. నేటి అనుదిన వాక్యము కీర్తనల గ్రంథము 136వ కీర్తన 26వ చరణము. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. క్రీస్తునందున్న ప్రియులారా, ఆకాశమందున్న దేవుని, ఆకాశ మహాకాశములు పట్టజాలని ప్రభువుని, సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడునైన సర్వేశ్వరుని, సర్వయుగములలో సజీవుడనైన పూజ్యునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ఎంతో గొప్ప భాగ్యము. ఆయన కృపగల దేవుడు. తన కృప చొప్పున ఈ 7 నెలలు మనలను సజీవులుగా ఉంచి సురక్షితముగా 8వ నెలలోనికి అడుగుపెట్టించాడు. ఆయన మనలను నిరంతరము కాపాడుచున్నాడు. కనుక ఆయనను స్తుతించుదము, ఆయన నామమును కొనియాడుదము. నిరంతరము స్తోత్రార్హునికి మన హృదయములు అప్పగించి ఆయన దయచేయు మెప్పు, మేలులు, ఆశీర్వాదములకు పాత్రులమవుదాము. హల్లెలూయా, ఆమేన్.